కూడా దానికి ఎట్లా కంటిన్యూ చేసుకుంటారు ఎట్లా సార్?
లాస్ట్ అధ్యక్ష, గతంలో అశాస్త్రీయ పద్ధతిలో కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చి చట్టం చేసి రాష్ట్రాల మెడల మీద కత్తి పెట్టి ఇంప్లిమెంట్ చేయించింది అధ్యక్ష ఇదే బీజేపీ ప్రభుత్వం. అప్పుడే వీళ్ళు చేయాలి అంటే ఎందుకంటే కాదు అధ్యక్ష, వాళ్ళు పోతే మనకి మోసం చేస్తారు అధ్యక్ష, మీద మనకి ఇబ్బంది పెడతారు భవిష్యత్తులో. ఇంకోటి అధ్యక్ష, ఓబీసీ వర్గీకరణపై జస్టిస్ రోహిణి కమిషన్ నివేదికను కూడా అమలుపరచకుండా ఎంబీసీలకు మోసం చేస్తుంది అధ్యక్ష. కాబట్టి ఈరోజు మన పైన పోతే అనుకూలంగా ఇచ్చే వ్యక్తులు లేరు అధ్యక్ష, మోసం చేసే వ్యక్తులు అసంపూర్ణంగా పోవద్దు. కంప్లీట్ గా మనం యుద్ధం పోతున్నాం కేంద్రం మీద, అన్ని తయారు చేసుకోవాలి, అందరి తయారు చేసి బాంబులు గన్లు అన్ని రెడీ చేసుకుని బాడీ బిల్డింగ్ చేస్తారు, బాడీ బిల్డింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, అందరూ కలిసికట్టి పోతేనే మనం కేంద్రం ఫైట్ చేయొచ్చు అధ్యక్ష.
బీర్ల ఐలయ్య, బీర్ల ఐలయ్య గారు.
అధ్యక్ష ఎంతసేపు అధ్యక్ష? అరే 50 నిమిషాలు ఇచ్చారు అధ్యక్ష. అరే 50 నిమిషాలు ఇచ్చారు అధ్యక్ష. 50 నిమిషాలు మీకు మీరు సూచన ఉందంటే మీరు శాపనార్థాలు పెడితే ఎట్లా అధ్యక్ష?
ఏంది కేశరావు గారు ఏంది?
మీరు బీసీ బిల్లు పాస్ కావాలని చూడాలి కానీ మీరు శాపన.
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, బీసీలకు సంబంధించిన తీర్మానం అంటే వారు పూర్తిగా మతాలు తీసుకుంటున్నారు అధ్యక్ష. గౌరవ సభ్యులు 100 సార్లు కోరుతుంటే కూడా వారు కావచ్చుకొని దీన్ని అనేక రకాలుగా లేని టెంప్టేషన్, నేను రాజకీయ పార్టీల మధ్యన వైషమ్యాలతో సింగిల్ రిజర్వేషన్ ఉండాలని మీరు ఇలా బీజేపీ, నేను బీజేపీ డైరెక్ట్ అగెనిస్ట్ పార్టీ కావచ్చు రాజకీయంగా ఈ అంశం మీద అందరూ సహకారం తీసుకోవాలని పోతుంటే మీరు మాట్లాడేది మాట్లాడుతారు. మళ్ళీ మీరు ఏం మాట్లాడుతారు? గన్నులతో కొట్లాడేది ఏది? రాజకీయ నిర్ణయం ద్వారా జరగాలని చెప్తూ ఉంటుంటే మీరు గన్నులు తుపాకులు పట్టుకొని వస్తూ ఉంటారు. అదే అధ్యక్ష, కంక్లూడ్ ఇంతసేపు మాట్లాడితే కూడా నేనేం 2-3 సార్లు సలహా చెప్పిన, విజ్ఞప్తి చేసిన, ఇన్నిసార్లు చెప్తుంటే దానికి ఎందుకు రాసిన సార్? దీన్ని మనకు అంటే మనకు ఉద్దేశం లేదన్నట, దీన్ని రావద్దా? అన్ని హర్డిల్స్ అన్ని రకాలు ఎక్కడెక్కడో ఎవరో తీసుకొచ్చి, అరే చదువుకున్నటువంటి మేధావులు, ఐఏఎస్ అధికారులు, న్యాయవాదులు అందరూ కలిపి చేసినాం కదా, ఏం కంక్లూడ్ సార్? దయచేసి చాలు సార్, మస్తు మాట్లాడిండ్రు, చాలా చెప్పిండ్రు, పొద్దున మద్దతు ఇచ్చారు పార్టీ, మీరు గౌరవ సభ్యులకు ఇచ్చారు, సరిపోతుంది. కంక్లూడ్ ఎంతసేపు సార్ కంక్లూడ్ అంటే? పొద్దున్న లేస్తే రాజకీయ వైషమ్యాలను పుట్టించే ఒక ఏకగ్రీవంగా ఉండాలి, ఒక గొంతు ఉండాలంటుంటే దానికి వల్ల వైషమ్యాలు సృష్టించే విధంగా ఎందుకు సార్? దీని ఎంత సిన్సియారిటీ ఏమన్నా సార్? నేను వారు ఒక బలహీన వర్గాల గురించి పాజిటివ్గా మాట్లాడతారు అనుకుంటే వారు ఎట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
సంపూర్ణంగా ఈ బిల్లుకు మద్దతు తెలియజేస్తూ అధ్యక్ష, అస్త్రాలతో రెడీ ఉండాలని చెప్తున్నాడు. గన్నడు గనగా అధ్యక్ష, అస్త్రాలతో అన్ని రెడీ ఉండాలనే ఉద్దేశం తప్ప గన్నడు నిజంగా కాదు అధ్యక్ష. అధ్యక్ష, ఈ సీరియస్ ఆఫ్ the subject నిజంగా ఉంది, అందుకే 12 మంత్రులు ఇద్దరే ఉన్నారు. అయినా సరే పోనీ సార్ అధ్యక్ష, బీసీలు అంటే చిన్న చూపు కాబట్టి అట్లా ఉంటుంది. కాబట్టి అధ్యక్ష, సంపూర్ణంగా మద్దతు ఇస్తూ మరి బిల్ పాస్ చేయాలని చెప్పేసి బిల్కి మద్దతు ఇస్తూ ధన్యవాదాలు అధ్యక్ష. Thank you.
Beerla Ailayya గారు.
Thank you అధ్యక్ష. బీసీ బిల్లు మీద మాట్లాడే అవకాశం ఇచ్చేందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ ప్రభుత్వం ఇలా ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. మా బీసీలకు పెద్దపీట వేసే విధంగా, బీసీల దశ దిశ మార్చే విధంగా ఈ బిల్లు ఉండబోతుంది అధ్యక్ష. సోషల్ జస్టిస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ తెలంగాణ అధ్యక్ష. ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ పోయేటప్పుడు భారతదేశ ప్రజల స్థితిగతులు తెలుసుకొని మేమెంతో మాకంత వాటా ఉండాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి ఆలోచనను మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.